వర్షం పడేలాగుంది కదా.
ఏంది ఇది ఇలా వచ్చింది?
వావ్, భలే ఉన్నావు. అరే ఇన్ని టమాటాలు వచ్చినాయి, దాదాపు అర్ధ కిలో ఉంటాయచ్చు కదా.
అరకిలో ఉంటాయి. సో ఇప్పుడు మన తోటలో అయితే కట్ చేసుకొచ్చానండి. ఇక్కడ గ్రీన్ కలర్లో కనిపిస్తుంది కదా, అంజలికి ఎంతో ఇష్టమైన టమాటా అండి ఇది. సో ఇక్కడ పండుతుంది, పండేసింది లేండి, ఇంకా కట్ చేసేద్దామా? <laughs> ఎందుకంటే ఎక్కువ రోజులు పెడితే మళ్ళీ ఎవరైనా తీసుకుంటారేమో కానీ చూద్దాం, ఒక్కరోజు చూద్దాం. రేపటికి ఎవరు పీకకపోతే కనుక తను బాగా ఎంజాయ్ చేస్తుంది. ఎందుకంటే ఇలా పండాలని. చూడండి ఇది ఎంత మంచిగా పండాయో. So hi friends, welcome to మా ఛానల్ Village Raja Vlogs. ఈరోజు వీడియో ఏంటంటే, ఒక అన్నయ్య అండి స్టాక్ మార్కెట్ గురించి చాలామంది అడుగుతున్నారండి, రాజు ఇంకా నువ్వు స్టాక్ మార్కెట్ చేస్తున్నావా అని. నేను స్టాక్ మార్కెట్ అయితే ప్రస్తుతానికి చేయట్లేదండి.
చేయట్లేదు. ఎందుకు చేయట్లేదు? రీజన్ చెప్పు.
రీజన్ ఏంటంటే, నా దగ్గర ఉన్న డబ్బులు మొత్తం నా ఫ్రెండ్ లడ్డు ఉంది కదా, తనకి పర్సనల్గా తనకు ఫ్యామిలీ హెల్త్ బాగాలేదు. సో ఎమర్జెన్సీ సిచ్యువేషన్లో నేను తనకి ఇవ్వాల్సి వచ్చింది. సో దానివల్ల ఏంటంటే
తనకే కాదండి, చాలా మందికి ఇచ్చిండు అట్లానే, ఒక ఇద్దరు ముగ్గురికి ఇచ్చిండు అనమాట.
నా సొంతం అనుకున్న వాళ్ళకే నేను కొన్ని, అంటే
అందరూ నా వాళ్ళు నా వాళ్ళు అనుకుంటారు. ఇప్పుడు మేము కష్టాల్లో ఉన్నాం కానీ ఒక్కళ్ళు ఇవ్వట్లేదు.
నిజంగా అండి, ఏంటంటే అంటే చిన్న అమౌంట్ కాదు, అంటే లక్షలు అని చెప్పచ్చు. సో దానివల్ల ఏమైందంటే, ఆ రోజు నేను నా దగ్గర తీసుకునేటప్పుడు వాళ్ళ కష్టాలు ఎవరి నాకు ఒకటి నేర్చుకోవాలరా నేను, ఏంటి తెలుసా,
వాళ్ళు ఎట్లా అంటే ఈ చిన్న ప్రాబ్లం, ఇంట్లో ఏదైనా ఇష్యూ ఉంది, మా మమ్మీకి హెల్త్ బాగాలేదు అట్లా చెప్పగానే ఈయన నమ్మి ఇచ్చేస్తాడు. ఎట్లా అంటే ఉన్నది మొత్తం ఇచ్చేస్తాడు. కానీ మాకు ఇంత అవసరం ఉన్నా కూడా వాళ్ళు పట్టించుకోరు అసలు, రిప్లై కాదు కదా, ఏది ఇయ్యరు. నువ్వు మాత్రం ఇస్తావు.
అదేరా నాకు అర్థం కాని విషయం ఏంటంటే, ఇప్పుడు మనం ఏంటంటే వాళ్ళకి నేనేంటంటే వాళ్ళ కష్టాల్లో ఉన్నారు అన్నప్పుడు మనం సైలెంట్గా ఉండడం నేర్చుకోవాలండి. నాకు అది బాగా అర్థమైంది ఈరోజు,
అస్సలు. ఎట్లా ఏది చేసైనా నువ్వు ఇస్తావు. ఇప్పుడు తెలుస్తుందా నీకు?
బాగా అర్థమైంది. ఏంటంటే డబ్బులు ఇచ్చి,
వద్దు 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 అని అన్నా కూడా వినడు, అస్సలు వినకుండానే ఇచ్చేస్తాడు. ఇప్పుడేమో బాధపడుతున్నాడు వాళ్ళు ఇవ్వట్లేదని.
సో లడ్డు మ్యాటర్ కాదండి, పొరపాటున కూడా లడ్డు గురించి అయితే కాదు, ఎందుకంటే తను వేరు,
లడ్డక్క అనే కాదు, అంటే లడ్డక్క ఇప్పుడు తీసుకున్నా మళ్ళీ ఇచ్చేసిద్ది పాపం. అలా కాదు, ఇంకా వేరే వాళ్ళకి ఇచ్చిండు కదా వాళ్ళు.
చాలామంది ఉన్నారు. సో ఏంటంటే నాకు అదే రా, నాకేంటంటే నేను అడుక్కుంటున్నాను రా లిటరల్లీ వాళ్ళని. అంటే నాకు కష్టం ఉంది ఇప్పుడు, అంటే కాదండి ఇప్పుడు ప్రస్తుతానికైతే కనుక ఎంత దరిద్రం అంటే అంత దరిద్రం, అది చెప్పుకొని కూడా చెప్పుకోలేను నేను. అంటే నేను ఇచ్చిన డబ్బులు కాకుండా ఇంకా బయట పక్కన అప్పు తీసుకొచ్చి కూడా ఇచ్చాను కొంతమందికి అయితే.
అవును,
అంటే వాళ్ళు చచ్చేది, అన్నా ఇంకొక గంటకి నేను చచ్చిపోతానన్నా, నా పరిస్థితి లేదన్నా, నేను ఊరేసుకుంటున్నా, తాడు కూడా చూడన్నా అని పెడతారు. సో నమ్మడం కాదు, ఆ క్షణంలో నేను అట్లా చేసి ఈ రోజు ఏంటంటే నేను అయ్యా ప్లీజ్ రా ఒరే ప్లీజ్ రా ప్లీజ్ రా నేను అడగాల్సిన సిచ్యువేషన్ అండి.
నమ్మేస్తాడు. నమ్మేసి ఇచ్చేస్తాడు. అన్న కుదరదు అన్న.
దయచేసి అయితే ఎవరికి మనీ ఇవ్వకూడదండి, మనీ రిలేషన్స్ అన్నీ దెబ్బతీస్తాయి. నిజంగా అయితే కనుక నాకు బాగా అర్థమైందిరా. సో స్టాక్ మార్కెట్ అయితే ప్రస్తుతానికి ఏం చేయట్లేదండి. మళ్ళీ మా లడ్డు డబ్బులు ఇస్తే నిజంగా ఏంటంటే తనకు ఒకటి ల్యాండ్ అమ్మేది ఉంది, అది కనుక తను సేల్ చేసిందంటే తనకు డబ్బులు వస్తాయి. ఆ డబ్బులు వచ్చాయంటే తను ఇస్తుందండి, అట్లేం లేదు.
తను ఇస్తుంది కానీ మిగతా వాళ్ళైతే రిప్లై కాదు కదా, ఏది కూడా చేయట్లేదు.
అంతవరకు ఇస్తారు ఇస్తారులే.
ఇస్తారు ఇస్తారు, ఏ జమానుకో అంత కష్టం తీరిపోయినాక ఇస్తారు.
కానీ అంటే వాళ్ళకి ఇచ్చిన అప్పులకు
నాకైతే డౌటే వాళ్ళు ఇస్తారో ఇయ్యరో కూడా
ఇస్తారు ఇస్తారులే. అంటే ఎంత దారుణమైన పొజిషన్లు అంటే చెప్పుకోలేను ఫ్రెండ్స్ అన్నట్టుంది నిజంగా నాకు కూడా.
చెప్పుకోలేం నిజంగా.
అరే తిక్కదానా, ఒకటి అట్ట వేసి వేయకు, ఇంకా మట్టి వేయకే.
మరి ఎట్లానే ఉంచాలా?
2 ఉల్లిపాయ విత్తనాలు వేసి మూయి.
అయ్యో ఒక్క దాంట్లోనేనా? ఎందుకట్లా?
అవి మొలకలు వస్తాయి, పెద్దవి కదా ట్రేలు. సో ఇవైతే కనుక అవిసె చెట్లు అండి, ఇక్కడ అవిసె మొలకలు నాటాం.
మంచిగా మొలకలు వచ్చినాయి.
సో
ఓ ఇప్పుడు ఒక దాంట్లోనే ఇది వేసి అలానే ఆనియన్ కూడా విత్తనాలు వేయాలా?
వేసుకోవాలి.
నేను అప్పుడు అదేనా అడిగింది నీకు.
నిన్న ఒకరైతే కామెంట్ పెట్టారా, మీది తోట కాదు అడవి అని.
ఏంటిది?
నిజంగా ఇది అడవేనండి, ఫుడ్ ఫారెస్ట్ లెక్క. అంటే ఇక్కడ అన్ని రకాల కూరగాయలు పండ్లు ఇవన్నీ దొరకాలని ఇది ఒక ఫారెస్ట్ మోడల్లే. నాకైతే భలే నవ్వొచ్చింది అది.
మళ్ళీ ఇంకొకటి, నీకు నేచర్ని మేనేజ్మెంట్ చేయడం తెలియట్లేదు అని అన్నారు కదా.
నేచర్ని సరిగా మీకు మేనేజ్ చేయడం రావట్లేదంటే ఈ నేచర్ని మనం ఏం మేనేజ్ చేస్తామండి? మనిషిగా మన బాధ్యత ఏంటంటే మొక్కలు నాటి వాటికి ఆకలి వేసినప్పుడు కొంచెం అదే కొన్ని వాటర్ ఇచ్చి మొక్కలు నాటితే చాలు అనుకుంటా, వాటంతట అవే బతికేస్తాయి నేచర్. రే మొన్న ఉల్లిగడ్డలు నాటాను రా, నాటాను ఇదిగో.
ఎక్కడ?
ఉరి ఏంటి బ్రో ఇది?
ఏంటిది?
అరే నాటిని 3 రోజులకి ఇదేంద్ర పెద్ద మానైంది ఉల్లిగడ్డ.
ఏంటిది? ఏది? నేను వస్తున్నావు.
అడమ్మ నేను చిన్నది పెట్టాను రా ఇది
అబ్బా ఏదిరా? వావ్, దానికి ఇంకా కొంచెం మట్టి అది పూర్తి చేయలేదు మంచిగా నువ్వు.
బ్రో. కూర్చోలే అంటే ఊరికి అక్కడ పెట్టుకుంటూ వెళ్ళాను. ఇదో ఒక్కొక్కటి అంటే గుంత తోగి ఇదో ఊరే దీని కూడా వచ్చిందిరా మొలక.
అట్లనే ఉంచి
ఇదిగోండి, అసలు నేను నాటినప్పుడు దీనికి ఏం లేవు, ఊరికే చిన్న అట్లా ఉన్నాయి. ఆహా
చాలానే వచ్చాయా?
అంజలి ఇంకా పర్లేదురా, మనము ఆనియన్స్ కూడా మనం కొనుక్కోవాల్సిన అవసరం లేదురా.
అవసరం లేదు. ఇంకా ఇది చెట్టు ఇలా అయిపోయి మంచి ఫ్లవర్ వచ్చిందంటే చాలా మొక్కలు.
ఈరోజు మొత్తం నాటానండి ఇలాగే.
మేము నిన్న కర్రీ వండుకున్నాం, సూపర్ ఉన్నాయి, పుల్లా ఉన్నాయి.
టేస్ట్ అద్దరింది కదా.
మా ఆయన అయితే చాలా ఇష్టం కొద్ది తిన్నాడు.
ఏంట్రా ఒరే అవి గ్లైరిసిడియా విత్తనాలు రా,
ఇవేం విత్తనాలు? దీంతో ఏంటి ఉపయోగం?
వాటిని పంటకు ఎరువుగా వాడతారు. ఇవైతే అండి గ్లైరిసిడియా, ఇవి వచ్చేసి ఎంత తెలిసిన 1 కిలో వచ్చేసి 2000 రూపాయలు.
నిజంగా దిమ్మ తిరిగింది నాకు.
నువ్వు ఇలాంటివి ఉన్నవి వెయ్యకు అన్నావు కదా, ఎందుకు మొలకలు రావా?
మొలకలు రావు, మొలకలు రావు, దెబ్బతినవద్దు.
కానీ ఎక్కువ శాతం ఇవే ఉన్నాయి ఇందులో.
సరే సరే అది చూడు.
అరే ఇన్ని టమాటాలు వచ్చినాయే, దాదాపు అర్ధ కిలో ఉంటాయచ్చు కదా.
అరకిలో ఉంటాయి. సో ఇప్పుడు మన తోటలో అయితే కట్ చేసుకొచ్చానండి. సో ఈ పూటకైతే మనకు టమాటాలు ఇంకా భయం లేదు.
నిన్న టమాటా కర్రీ, ఈ రోజు కూడా టమాటా కర్రీ మా ఇంట్లో.
రేపు ఇంకా కిలో వెళ్తాయిరా.
అవునా? నేనైతే అటు వెళ్ళలేదు, ఈయననే వెళ్ళి తీసుకొచ్చాడు.
ఇంకా నీ టమాటాలు ఉంచా, పండినాయి ఇంకా ఉంచా, అంటే ఇంకా ఎర్రగా అవుతుంది అని రేపటికి.
వాసన వస్తున్నాయి మంచిగా.
రే రే నీ గ్రీన్ టమాటా రేపటికి ఉంచాను.
ఏ మనం ఆ గ్రీన్ టమాటా రేపు తీసుకొని పోయి మంచిగా టమాటా కర్రీ చేసుకుందాం. ఇంకా అంటే ఇందులో మనం నిన్న ఎగ్స్ వేసుకున్నాం కదా, అలా కాకుండా.
సో ఇప్పుడైతే కనుక అంజలి గారి మోపు ఎత్తుకెళ్ళి మనకు అక్కడ పడేస్తుంది. రా రా తల్లి,
అంత లేదు.
పట్టు పట్టు. అది తమ్నేల్ ఫోటో చూదేవే. రెడీయా? ఇప్పుడైతే అంజలి గారి ఎత్తుకొని పోయి ఆడ వేస్తుంది.
అని ఇది బరువు ఉంది నడే, నీకెత్తాలా?
ఏ ఏం కాదులే పట్టు. ఆయన నేను ఒక్కరిని ఎత్తుకొని పోతా, అదే మొత్తం మట్టి పూసుకొచ్చింది రోజు ఒకది. సో ఈజీగా వెయిట్ ఉండదండి, ఇది చాలా బాగా ఉంటుంది. ఇప్పుడు అంజలి చూడు సింపుల్గా ఎత్తుకుంది.
అబ్బా లే,
ఆ ట్రే తీసుకురా, ఎందుకు ట్రే ఇక్కడ పెట్టావు?
ఏ ట్రే అది నేనెందుకు పెట్టా? ఈ ట్రే ఎవరు తెచ్చారో కూడా నాకు తెలీదు, కానీ నా మీదనే నింద వేస్తున్నాడు. వర్షం పడేలాగుందే కదా.
ఏంది ఇది ఇలా వచ్చింది?
వావ్, భలే ఉన్నావు, చాలా అందంగా ఉన్నావు.
మంట పుడుతుంది ఇది.
నీ డ్రెస్ ఎలా ఉంది తెలుసా? పైన షర్ట్ కూడా అదే ఉంటే ఆర్మీ లాగా ఉంటుండే. అయినా ఆర్మీ లాగానే ఉంది. ట్రైనింగ్ ఇచ్చే వాళ్ళకి ఇలానే పెడతారు కదా.
కాదు, మీ ఆయన ఏం చేస్తుంటాడంటే గడ్డి వీకుతుంటాడు అని చెప్పి.
ఒక కలర్ ఉంది. ఆ అవి చూడు ఎలా వచ్చిందో,
మాయ మాయ మాయ
లోపల ఒక కలర్ బయట ఒక కలర్ ఉంది.
తడిసిందిరా అది. అమ్మా
దమ్మొచ్చిందిరా. నేను కూడా పీకలా?
వద్దులే.
ఎందుకు? ఏమనవేయిండు, ఆపేసిండు.
ఏ పప్పాయి చెట్ల మీరేమని పిలుస్తారు?
పపాయ చెట్టే అని పిలుస్తాం, పపాయ చెట్టు అని పిలుస్తాం.
ఓవర్ యాక్షన్ చేయకు, నిజం చెప్పు.
చెప్పరు.
పుప్పొడి పండ్లు.
పుప్పొడి పండ్లు కదా అది, పొప్పడి పండు.
అదే పుప్పొడి.
పొప్పడి అదే అంటే పొప్పడి, దుప్పటి పండ్లు.
దుప్పటి పండ్లా?
ఇంకా చెద్దర పండ్లు గట్ల లేవా?
బెడ్ పండ్లు.
బెడ్ పండ్లట.
కూడా రోజు రోజుకి నీకు మాటలు ఎక్కువ అవుతున్నాయి.
అరే చిన్నగా అట్టి చెట్టు నా ఎత్తు అవుతుంది. దీన్ని కట్ చేసి మనం ఇంకా భోజనం చేయొచ్చు.
ఈ గద్ద చిన్న దాంట్లో కాదే, అది ఏమంటారు చికెన్ పకోడీ అట్లాంటివి చేసుకున్నప్పుడు చేసుకోవచ్చు.
ఒరే అలసంద చెట్టు కూడా కొమ్ము వచ్చేసింది రంగా, అన్నీ బాగా పెరిగిపోతున్నాయి. సో ఇక నుంచి ముఖ్యంగా ఏంటంటే ఈ పంట వేయడానికి రీజన్ ఏంటంటే ఇలా కష్టపడి పని చేస్తే మనుషులు హెల్తీగా ఉంటారని. నాకు చూడు తీగలు వస్తున్నాయి రవి.
మా ఆయన మెయిన్. నేను ఇట్లా అల్లుకుంటే అని చెప్పలేదా?
అవు అప్పుడే పాట పాడేది నువ్వు, అల్లుకుంది ఏదో బంధం.
అల్లుకుంది ఏదో బంధం బలి బలి బలి.
ఎట్లా నాకైతే చాలా సమ్మగా అనిపిస్తుంది.
ఇప్పుడు ఇంతగా చేసి పని అలిసిపోయి పోయి వండుకుంటాడు. నిన్న మా ఆయన నా కోసం కుక్ చేశాడు, కూరగాయలు కట్ చేసి మంచిగా అన్నీ ఆయననే చేశాడు.
జన నీకు జ్వరం వచ్చిందని కూడా చెప్పు.
అవును, నాకు బీభత్సంగా జ్వరం వచ్చి సరిదయ్యి.
ఒక 5 minutesలో కప్పేస్తా.
చాలామంది అడుగుతున్నారు కుకింగ్ వీడియోస్ చేయమని, కానీ నాకు హెల్త్ బాగుంటలేదు. చేద్దామంటే మళ్ళీ ఇంకొకటి మా ఆయన కూడా ఏడా తీరం లేడు, మస్తు బిజీగా ఉన్నాడు కదండి.
నాకు దురద పెడుతుందిరా.
ఎత్తుకొని పోతున్నావు కదా వీటిని, అందుకే. నువ్వు సరిగ్గా టమాటాలు తెంపలేదా నాన్న? సరిగ్గా టమాటాలు తెంపలేదా?
లేదు అన్నీ తెంపాలా,
ఓ
అన్నీ మనమే తెంపుకుంటే ఎలకలేం తింటాయి,
కుళ్ళిపోతున్నాయి కింద నేల కంటి.
అవి పురుగులు తింటాయి. నిజంగా రేయ్ మనుషులే ఆర్గానిక్ ఫుడ్ తినట్లేదురా, కానీ మా పొలంలో పురుగులు తింటున్నాయి.
నీది అన్న బాగుంది. పురుగులు తింటున్నాయి, ఎలుకలు తింటున్నాయి.
<laughs>
ఎందుకే అంతంత గడ్డెత్తున్నావు?
ఎంత గడ్డేసిన ఏం కాదురా.
రే రే రే.
వీటిని రోజుకోసారి వచ్చి మనం చెక్ చేసుకోవాలి. వీటికి ఎక్కుతాయి కదా, ఎక్కిన దాన్ని కట్ చేసుకుందాం తీగలు. పప్పాయలకు
వ్యవసాయం చేయాలనిపించిందని చేసావు, నా కోసం చేసినా అని చెప్పినావు కదరా మొన్న. నా కోసం మరి ఇప్పుడు
నీకోసమే, నీకోసం పిల్లల కోసం.
మళ్ళీ ఇప్పుడు చేయాలనిపించింది చేస్తున్నా అంటే.
అంటే ఇవి నీకోసం పిల్లల కోసం కావాలంటే కొనైనా తీసుకురాగలనుగా.
అవును కదా.
కానీ ఇదొక బ్లడీ సాటిస్ఫాక్షన్ అంటాం కదా అట్లా.
రెడీ అయిందా?
అంటే నువ్వు ఆడ కూర్చుంటే గడ్డిలో కనిపించి కూడా కనిపించమే మనం కదా.
ఇవి బ్లాక్ ఎందుకు అవుతున్నాయంటే వీటికి ఏమైనా రోగాలు వస్తాయిరా, వీటికి అయ్యే సస్టైన్ అవుతాయి.
ఆహా.
అంటే వీటికి వచ్చిన ప్రతి డిసీజ్ని అదే సాల్వ్ చేసుకుంటుంది.
అవే సాల్వ్ చేస్తూ.
కానీ
ఇక్కడ అరటి చెట్టు ఉంది ఒకటి.
అరటి చెట్లు భలే ఉన్నాయిగా
అవును, కానీ కొన్ని చిన్నగా కొన్ని ముందుగా చాలా హైట్గా పెరుగుతున్నాయి.
చూడండి. అంటే అన్నీ ఒకేసారి మొలకెత్తలేదు కదరా. అసలు అనుకున్నామా మనం అరటి చెట్లు బతికాయని?
బతుకుతాయని నువ్వు అనుకోలేదు కానీ నేను అనుకున్నా. మా ఆయనకి ఫస్ట్ ఆఫ్ ఆల్ నమ్మకం ఉండేది ఎక్కువ.
చచ్చిపోయినాయి.
ఏ నేను పోయి పని చేసుకోవాలా.
సరిపోదురా, బాయ్.
Bye bye uncle.